Janasena party ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 నియోజకవర్గాలకు గాను పార్టీ అధిష్టాన పిలుపు మేరకు ఏదైతే జనసేన పార్టీ క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి మనం ఏ దిశగా వెళ్ళాలి, ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకొని గ్రాస్ రూట్లో, వార్డు స్థాయిలో, పట్టణ స్థాయిలో, గ్రామ స్థాయిలో, పంచాయతీ స్థాయిలో మనం ఏ దిశగా పార్టీని బలోపేతం చేసుకుందాం, బలోపేతానికి గాను ఈ నియోజకవర్గంలో శ్రీకాకుళం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం నియోజకవర్గంలో ఉన్నటువంటి గారా, శ్రీకాకుళం రూరల్ మండలం, శ్రీకాకుళం కార్పొరేషన్ నుంచి వచ్చినటువంటి జనసేన పార్టీ ముఖ్య నాయకులకు, క్రియాశీలక వాలంటీర్స్కు, అలాగే జనసేన పార్టీ జిల్లా కార్యవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకునికి, అలాగే మండల పార్టీ అధ్యక్షులకు, ఈ నియోజకవర్గంలో గ్రామ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా అనేక పదవుల్లో ఉన్నటువంటి వారికి కూడా, అలాగే ముఖ్యంగా వీర మహిళలకు కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడు ఈ జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తాలూకా నాయకత్వ పటిమను చూసి ఈరోజు ప్రపంచమే ముక్తకంఠంగా అటువంటి నాయకుడు ఈ దేశానికి, ప్రపంచానికి, ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి ఈరోజు మేధావులతో పాటు ఆస్వాదిస్తూ ఉన్నారు. అటువంటి నాయకుడు మన నాయకుడిగా ఉన్నందుకు మనందరికీ గర్వకారణం అని చెప్పేసి తెలియజేస్తూ ఆయన తాలూకా స్ఫూర్తిని పొంది ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి వార్డులో, ప్రతి నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీని అహర్నిశలు కష్టించి నిస్వార్థంగా పార్టీ బలోపేతానికి సహకరించాలని చెప్పేసి మీ అందరికి కూడా, మీరు కూడా అట్ the same time నాయకులుగా ఎదగాల్సిన ఆవశ్యకత అవసరం ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా జన సైనికులు, వీర మహిళలు ఆలోచన చేయాల. ఎందుకంటే రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కష్టించినటువంటి ఏదైతే కూటమి ప్రభుత్వం ముందుకు రావాలి, కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలకి అన్ని విధాల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందించాలని చెప్పేసి ముఖ్య లక్ష్యంతో పనిచేసినటువంటి అనేక మంది ఈరోజు హాజరైనటువంటి ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై పార్టీ బలోపేతానికి సహకరించాల్సిన ఆవశ్యకత అవసరం ఉంది. ఏదైతే పార్టీని ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని తీసుకురావటానికి ఎటువంటి శాయశక్తుల నిస్వార్థంగా పనిచేసినామో, అలానే రానున్నటువంటి ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో, అలాగే మున్సిపాలిటీ ఎన్నికల్లో రానున్నటువంటి అన్ని ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వం ద్వారా మనం ఏ దిశగా అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు అందిస్తున్నామో ప్రతి ఒక్కరూ కూడా దాని మీద అవగాహన చేసుకోవాలి. క్షేత్రస్థాయిలో ప్రజలకు మనం ఏం చెప్పాలా, ఈ పార్టీ నిర్మాణానికి ఏ దిశగా వెళ్ళాలా, మన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మనకిచ్చినటువంటి సందేశాన్ని ప్రతి గ్రాస్ రూట్లో, ప్రతి వార్డుకు, ప్రతి ఓటర్కు కూడా ఏ దిశగా తీసుకుని వెళ్ళాలని చెప్పేసి కార్యాచరణ రూపుదిద్దుకోవాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.